నమస్కారం. ఈరోజు మనం టెక్నాలజీ, ముఖ్యంగా AI మన జాబ్ మార్కెట్ని, మన భవిష్యత్ని ఎలా మార్చేస్తోందో కొంచెం వివరంగా చూద్దాం. అంటే చెరడు కొన్ని సంవత్సరాలలో ప్రపంచం భలే స్పీడ్గా మారిపోయింది కదా.
అవునవును, ఊహించనంత వేగంగా, నిజంగా.
మరి ఈ AI వల్ల ఉద్యోగాలేమవుతాయి? అసలు ఉంటాయా, పోతాయా? ఈ ఆందోళన చాలా సహజంగా కనిపిస్తోంది ఇప్పుడు.
నిజమే, ఆ భయం ఉంది చాలామందిలో.
సో ఈ మార్పుల్ని, ఈ భయాల్ని కొంచెం అందరికీ అర్థమయ్యేలా విడమర్చి మాట్లాడుకుందాం. సరే, స్టార్ట్ చేద్దామా?
తప్పకుండా. అంటే చూడండి, ఈ టెక్నాలజీ మార్పులు కొత్తేమీ కాదు కదా మనకి.
అవును, చరిత్రలో చాలా జరిగాయి.
ఖచ్చితంగా. ఇప్పుడు 2007లో ఐఫోన్ వచ్చింది, ఆ తర్వాత 90స్లో ఇంటర్నెట్, ఇంకా వెనక్కి వెళ్తే 1900 ఆ టైంలో ఆటోమొబైల్స్, అంతకుముందు పారిశ్రామిక విప్లవం. ప్రతిసారి షార్ట్ టర్మ్లో కొన్ని పనులు పోయాయి, కొన్ని ఉద్యోగాలు కూడా.
నిజమే, ఆటోమొబైల్స్ వస్తే గుర్రపు బగ్గీల వాళ్ల పని పోయింది కదా.
ఎగ్జాక్ట్లీ. కానీ లాంగ్ టర్మ్లో చూస్తే కొత్త ఇండస్ట్రీస్ వచ్చాయి. ఆటోమొబైల్ ఇండస్ట్రీ, దాని చుట్టూ రోడ్లు, రెస్టారెంట్లు.
హో, అవును, KFC లాంటివి అప్పుడే కదా మొదలయ్యాయంటారు.
అలాంటివన్నమాట. స్మార్ట్ ఫోన్ వల్ల చూడండి, ఊబర్, ఓలా, స్విగ్గీ, జొమాటో, ఎన్ని కొత్త పనులొచ్చాయో. ఇంటర్నెట్ వల్ల వెబ్ డెవలపర్లు.
పారిశ్రామిక విప్లవంలో కూడా అంతేగా, వ్యవసాయం నుంచి ఫ్యాక్టరీలకు మారారు జనం.
అవును, రీస్కిల్లింగ్ అంటాం కదా. సో మార్పు ఎప్పుడూ ఉంటుంది. దానికి తగ్గట్టు మనం మారాలి, కొత్తవి నేర్చుకోవాలి, అదే ముఖ్యం.
అంటే ఇప్పుడు కూడా అదే సూత్రం వర్తిస్తుందంటారా?
ఖచ్చితంగా. కాకపోతే ఇప్పుడు స్పీడ్ ఎక్కువైంది, చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి మార్పులు. అందుకే కంటిన్యూస్గా నేర్చుకోవడం, అప్స్కిల్లింగ్, రీస్కిల్లింగ్ ఇవి ఇప్పుడు తప్పనిసరి అయ్యాయి.
మరి AI వల్ల ప్రస్తుతానికి ఏ ఉద్యోగాలపై ఎక్కువ ప్రభావం ఉండొచ్చు అంటారు? కొన్ని పోతాయనంటున్నారు కదా.
స్వల్పకాలికంగా కొన్ని ఉద్యోగ నష్టాలు నిజమే. మనం చూస్తున్నాం గదా, కొన్ని కంపెనీల్లో లే ఆఫ్స్, ముఖ్యంగా రిపిటేటివ్ పనులు, అంటే మళ్ళీ మళ్ళీ అవే చేసే కంప్యూటర్ జాబ్స్.
ఉదాహరణకు?
కొన్ని కాల్ సెంటర్ పనులు, కొన్ని రకాల సాఫ్ట్వేర్ టెస్టింగ్ లేదా బేసిక్ కోడింగ్, అలాంటి వాటిల్లో ఆటోమేషన్ పెరగొచ్చు.
మరి కొత్తగా వచ్చే అవకాశాలు? ప్రాంప్ట్ ఇంజనీరింగ్ అని బాగా వినిపిస్తోంది.
అవును, అదే ఇప్పుడు హాట్ టాపిక్. అంటే ఏఐకి మనం ఎంత క్లియర్గా, ఎంత ఎఫెక్టివ్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వగలమనేది ఒక స్కిల్ అయిపోయింది. కొన్ని కంపెనీస్ అంట 6-7 పేజీల ప్రాంప్ట్స్ వాడుతున్నాయట ఒక పని చేయించడానికి.
అబ్బా, అంత పెద్దగానా?
అలాగే AI tools బాగా వాడగలిగే creative professionals, video editors, graphic designers, వీళ్ళకి డిమాండ్ పెరుగుతోంది. ఇంకో విషయం ఏంటంటే మనుషుల మధ్య సంబంధాలు, నమ్మకం, క్రియేటివిటీ, కథలు చెప్పడం, కమ్యూనికేషన్, ఇవి అవసరమైన జాబ్స్. సేల్స్, మెడిసిన్ లాంటివి, వాటి విలువ ఇంకా పెరగొచ్చు. AI వాటిని రీప్లేస్ చెయ్యలేదు.
అంటే ఆ హ్యూమన్ టచ్ కనెక్షన్ ముఖ్యమన్నమాట.
ఎగ్జాక్ట్లీ. ఒక మంచి పుస్తకంలోని భాష, ఆ ఫ్లో, అది ఏఐ తీసుకురాలేదు కదా, అది మనిషి స్కిల్.
నిజమే. అంటే AI మన ఉద్యోగాలను తీసేయడమే కాదు, మన పనుల్ని సులభతరం కూడా చేస్తుంది, మన కెపాసిటీ పెంచుతుంది అంటారు.
అవును, అది చాలా పవర్ఫుల్ టూల్. ఉదాహరణకు నాకు రీసెంట్గా ఒక అనుభవం. మా అమ్మగారి ఎంఆర్ఐ రిపోర్ట్ వచ్చింది. చాలా కాంప్లెక్స్గా ఉంది.
ఓ.
దాన్ని ఒక AI టూల్కిచ్చి సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయమని అడిగాను. చాలా ఈజీగా అర్థమయ్యేలా చెప్పింది.
అద్భుతం! ఇది అందరికీ ఉపయోగపడుతుంది కదా?
అవును, అందుకే పిల్లలు, స్టూడెంట్సు, వాళ్ళ పేరెంట్స్ కూడా కొన్ని కోర్ స్కిల్స్పై ఫోకస్ పెట్టాలిప్పుడు.
ఏంటవి?
ఒకటి, ప్రాబ్లమ్ సాల్వింగ్, కొత్తగా ఆలోచించి సమస్యలు పరిష్కరించడం. రెండు, కష్టపడే తత్వం, పట్టుదల, దాన్ని ఏజెన్సీ అంటారు. మూడు, కమ్యూనికేషన్, అంటే మన ఐడియాలను క్లియర్గా చెప్పగలగడం, నలుగురితో కలిసి పనిచేయగలగడం. సాఫ్ట్ స్కిల్స్ అన్నమాట. మా కజిన్ ఒకతను, 15 ఏళ్లుంటాయి. వాడి హెడ్సెట్ పని చేయకపోతే ఏవేవో AI టూల్స్ వాడి ఎవ్వరి హెల్ప్ లేకుండా 5 రోజుల్లో ఒక వీడియో గేమ్ తయారు చేశాడు.
వావ్! అదండి స్కిల్ అంటే.
అదే మరి.
సరే, మరి డిగ్రీ అయిపోయి జాబ్స్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి మీ సలహా ఏంటి? వెంటనే రాకపోతే ఏం చేయాలి?
మంచి ప్రశ్న. వెంటనే పెద్ద కంపెనీలో జాబ్ రాకపోతే డిప్రెస్ అవ్వక్కర్లేదు. ఒక చిన్న కంపెనీలోనో స్టార్టప్లోనో ఇంటర్న్గా చేరడం బెస్ట్.
అక్కడ నేర్చుకోవచ్చు కదా?
ఖచ్చితంగా, పని చేస్తూ నేర్చుకోవచ్చు, మీ వాల్యూ ప్రూవ్ చేసుకోవచ్చు. ఇంకోటి, మీ స్కిల్స్ చూపించేలా ఒక పోర్ట్ఫోలియో క్రియేట్ చేసుకోవాలి ఆన్లైన్లో.
గిట్హబ్ లాంటి ప్లాట్ఫామ్స్లోనా?
డెవలపర్స్ అయితే గిట్హబ్, వేరే ఫీల్డ్స్ వాళ్ళు వేరేలా. ఒక కంపెనీకి అప్లై చేసేటప్పుడు ఊరికే రెజ్యూమే పంపకుండా వాళ్ళ పనికి సంబంధించి ఏదైనా చిన్న శాంపుల్ వర్క్ చేసి పంపిందే అది మీ ఇంట్రెస్ట్ని, స్కిల్ని చూపిస్తుంది.
మంచి ఐడియా.
ఇంకా జెమినీ, చాట్ జీపీటీ లాంటి AI టూల్స్ వాడండి, నేర్చుకోండి. వాటి గురించి భయపడొద్దు. కంటిన్యూస్గా నేర్చుకుంటూ ఉండాలి, ఫాస్ట్గా మూవ్ అవ్వాలి. అదే కీలకం ఇప్పుడు.
మరి చదువుల విషయానికొస్తే డిగ్రీ పేరు, కాలేజ్ బ్రాండ్ ఎంత ముఖ్యం? స్కిల్స్ ఎంత ముఖ్యం?
చూడండి, ఫస్ట్ జాబ్ రావడానికి కాలేజ్ పేరు, డిగ్రీ కొంచెం హెల్ప్ అవ్వచ్చు, కాదన్నాను. కానీ కెరియర్లో పైకి వెళ్లాలంటే మాత్రం స్కిల్స్, మీరు ఏం చేయగలరు అన్నదే ముఖ్యం. ఏ బ్రాంచ్, ఏ డిగ్రీ అన్నది తర్వాత మ్యాటర్ అవ్వదు.
అంటే స్కిల్స్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టాలంటారు.
తప్పకుండా. కాలేజ్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా కేవలం ప్లేస్మెంట్స్ చూసి మోసపోకూడదు. అక్కడి కల్చర్ చూడాలి.
కల్చర్ అంటే?
అంటే అక్కడి వాతావరణం మీ గోల్స్కి సూట్ అవుతుందా, మీకు స్టార్టప్ పెట్టాలనుందా, రీసెర్చ్ చేయాలనుందా, లేక కార్పొరేట్ జాబేనా, దానికి తగ్గ వాతావరణం అక్కడ ఉందా లేదా. ఉదాహరణకు ఐఐటి మద్రాస్ లాంటి చోట్ల డీప్ టెక్ స్టార్టప్ల కల్చర్ ఎక్కువ. కొన్ని చోట్ల రీసెర్చ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు.
అవును.
స్కేలర్ లాంటి సంస్థలు కూడా స్టార్టప్స్లకు సపోర్ట్ ఇస్తున్నాయి కదా?
అవును, మా స్కేలర్ ఇన్నోవేషన్ ల్యాబ్స్ లాంటివి అందుకే పెట్టాం. స్టార్టప్స్కి కావాల్సిన ఎన్విరాన్మెంట్, మెంటర్షిప్, ఫండింగ్, రిసోర్సెస్ అన్నీ ఒకే చోట.
ఉదాహరణకు నియోసీపియన్ AI పెండెంట్ లాంటివి అక్కడ్నుంచే వచ్చాయి కదా?
అవును, అలాంటివి.
ఇంత ఫాస్ట్గా మార్పులొస్తుంటే తెలియకుండా ఒక రకమైన భయం, ఒక అనిశ్చితి వస్తోంది కదా జనాల్లో. దాన్ని ఎలా డీల్ చేయాలి?
భయపడటం చాలా సహజం. తెలియని దాని గురించి భయం ఉంటుంది. కానీ ఆ భయంతో ఆగిపోకూడదు. ఏదో ఒకటి చెయ్యాలి, యాక్షన్ తీసుకోవాలి.
అంటే?
AI గురించి భయపడే బదులు దాన్ని వాడటం నేర్చుకోవాలి. ఎలా వాడాలో తెలియకపోతే ఆ ఏఐని అడగండి. జెమినైనో చాట్జీపీటీనో అడిగితే అవే చెప్తాయి.
హా, నిజమే కదా.
ఇంకా ఈ స్టార్టప్ గ్లామర్ చూసి మోసపోవద్దు. బయటికి కనిపించేదానికి రియాలిటీకి చాలా తేడా ఉంటుంది. చాలా కష్టపడాలి.
అవును, అది నిజం.
కాలేజీలో ఉన్నప్పుడే స్టార్టప్ ట్రై చేస్తే రిస్క్ తక్కువ. ఫెయిలైనా పెద్ద నష్టం ఉండదు, కానీ నేర్చుకుంటారు. నాకు తెలుసు, ఫెయిలైన స్టార్టప్ అనుభవం తర్వాత అమెజాన్ లాంటి ఇంటర్వ్యూలు ఈజీగా అనిపించాయనే చెప్పిన వాళ్ళున్నారు.
అంటే వైఫల్యం కూడా పాఠమే అంటారు.
ఖచ్చితంగా. ఏదైనా కొత్తది ట్రై చేసే ముందు రిస్క్ ఎంతో చూసుకోండి. దీనివల్ల మీ ప్రాణానికి ప్రమాదముందా? మొత్తం ఆస్తి పోతుందా? ఫ్యామిలీ రోడ్డున పడుతుందా? ఈ ప్రశ్నలకు సమాధానం లేదు అయితే ధైర్యంగా ముందడుగు వేయండి. కింద పడ్డా మళ్లీ లేవగలమనే ధైర్యం ఉండాలి. ఏదైనా మిమ్మల్ని చంపకపోతే అది మిమ్మల్ని స్ట్రాంగ్ చేస్తుందంతే.
చాలా బాగా చెప్పారు. మొత్తంగా చూస్తే ఈ టెక్నాలజీ మార్పులు ఆగవు. అవి సవాలు తెస్తాయి, అవకాశాలు తెస్తాయి. కాబట్టి పరిస్థితులకు తగ్గట్టు మారడం, కంటిన్యూయస్గా నేర్చుకోవడం, ఆ మనిషికి మాత్రమే సాధ్యమయ్యే స్కిల్స్పై ఫోకస్ పెట్టడం, ఇదే ముఖ్యమనిపిస్తోంది.
అవును, మీరు సరిగ్గా సమ్మరైజ్ చేశారు. ముగింపుగా ఒక ఆలోచన వదులుతాను. AI చాలా పనులను ఈజీ చేస్తున్న ఈ టైంలో, రాబోయే 10 ఏళ్లలో నిజమైన వాల్యూ క్రియేట్ చేసే, AI కూడా రీప్లేస్ చేయలేని ఆ యునీక్ హ్యూమన్ స్కిల్ ఏమై ఉంటుంది? ప్రాబ్లమ్ సాల్వింగ్, కమ్యూనికేషన్, క్రియేటివిటీ, వీటిని దాటి ఇంకా ఏదైనా ప్రత్యేకమైనదుందా? ఆలోచించండి.